ఉమ్మడి సారంగపూర్ మండల మీడియా మిత్రులకు నమస్కరిస్తూ, మరి ఈరోజు అభివృద్ధి అనే నినాదం ఎత్తుకొని మరి ఇక్కడ కాలయాపన చేస్తూ మరి అభివృద్ధి ముసుగులో సొంత అభివృద్ధి చూసుకుంటున్నటువంటి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే గారు ఊ అన్న ఆ అన్న అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి ప్రజలను మభ్యపెడుతుండడంతో మరి మా ఉమ్మడి సారంగపూర్ మండల నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు రాజు గారు, అదేవిధంగా మాజీ సింగిల్ విండో చైర్మన్ సీనియర్ నాయకులు సాయి సత్యంరావు గారు, మా జనరల్ సెక్రటరీ అన్న గంగిరెడ్డి అన్న, మా మాజీ మండల పార్టీ అధ్యక్షులు మాజీ సర్పంచ్ మల్లేష్ అన్న, అదేవిధంగా మా గ్రామ శాఖ అధ్యక్షుడు నాగనూరు లచ్చంపేట, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా సాంబారి గంగాధర్ గారు, భాస్కర్ నాయక్ గారు, చాలామంది కూడా వీళ్ళందరూ కలిసి మేమందరం కలిసి ఒక కుటుంబంలో బీఆర్ఎస్ పార్టీ ఒక కుటుంబం అని చెప్పేసి కదిలి ఆనాడు కాలుకు బట్ట కట్టకుండా తిరిగి మనం అందరం కూడా ఎమ్మెల్యే గారిని గెలిపించినాం కదా. మరి అభివృద్ధి అభివృద్ధి అని చెప్పేసి బీర్పూర్ పోతే అభివృద్ధి, సారంగపూర్ వస్తే అభివృద్ధి, జగిత్యాల పట్టణంలో అభివృద్ధి, రూరల్ పోతే అభివృద్ధి, అర్బన్ పోతే అభివృద్ధి, హైదరాబాద్ నుంచి కూడా నేను అభివృద్ధి కోసం పోయినా డబుల్ బెడ్రూమ్ పోతే అభివృద్ధి అని మాట్లాడుతున్నాడు కదా మేడం. మనం అందరం కూడా మరి గతంలో ఇచ్చినటువంటి వర్కులు ఇప్పటికి కూడా పనులు ఎందుకు కాలేదు ఒక్కసారి మేమందరం కూడా మరి ఈ అభివృద్ధి ముసుగులో మరి వ్యవస్థ నడిపిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారిని సూటిగా ప్రశ్నిద్దామని ఈ యొక్క మీడియా సమావేశాన్ని మరి పెట్టడం జరిగింది. మరి వల్ల 10 ఏళ్ల పాలనలో, 10 సంవత్సరాల పాలన ప్రజలను, ఇటు సారంగపూర్ ప్రజలను మభ్యపెడుతున్నారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏం అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి చేసిరు? బీఆర్ఎస్ పాలనలో కాని అభివృద్ధి ఇప్పుడు ఏం అభివృద్ధి చేసిరో మీరు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలా రేవంత్ రెడ్డి ఒక పక్క ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో, ఇలా సఫాయి కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, మధ్యాహ్న భోజన కార్మికులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, ఆశా వర్కర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు, మరి ఉద్యోగులకు డిఏలు పెంపు చేస్తా అన్నారు, అది ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడి గొంగలు అక్కడనే ఉన్నది. కనీసం పల్లెను సాపు చేద్దాం, పట్టణాన్ని సాపు చేద్దామన్న నిధులు లేని పరిస్థితిలో ఉన్నారు. ఎక్కడ మురికి వాడలు అక్కడే ఉన్నాయి, కనీసం రోడ్డు ఊడ్చే పరిస్థితిలో లేదు. మరి ఇటువంటి పరిస్థితులలో మరి మీరు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో మరి చెప్పాల్సిన అవసరం ఉంది. మరి కొత్త నిధుల మీద మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నది, నేను నిధులు తీసుకొస్తాను. మరి పాత ఫండ్స్ కూడా మరి సారంగపూర్ మండలంలో మీరు కోనపూర్ బ్రిడ్జి కేసీఆర్ గారి నాయకత్వంలో కొప్పుల ఈశ్వరన్న గారితో మనం ఫౌండేషన్ వేసుకున్నాం. 5 కోట్ల 50 లక్షల వరకు ఆ యొక్క ఫండ్స్ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా ఇబ్బంది అయితే ఉన్నాయి. వర్షాలు పడితే కూడా రావడం పోవడం చాలా ఇబ్బందికరంగా ఉంది అటు బీర్పూరు రంగసాగర్ నుంచి వచ్చేవాళ్ళు. అందుకని ఆనాడు ఎంపీగా ఉన్నవారు, అదేవిధంగా మరి వాళ్ళందరూ కూడా ఆలోచించి మండలాన్ని, నియోజకవర్గం అభివృద్ధి చేయాలని కేసీఆర్ గారి నాయకత్వంలో డబ్బులు వచ్చినాయి. 5 కోట్ల 50 లక్షలతోటి డబ్బులు వస్తే అది ఎప్పుడైతే అక్కడి వరకు అయిందో ఇప్పుడు అక్కడ ఆగి ఉన్నది. మరి ఆ పనులు పూర్తిగా ఎందుకు కంప్లీట్ చేస్తలేరని చెప్పేసి అడుగుతా ఉన్నా. అభివృద్ధి అంటే ఏంటి? అంతకుముందు ఉన్న పనులను కూడా కొనసాగించడం మీ బాధ్యత, అభివృద్ధి చేయడం మీ బాధ్యత. అసలు ఒకటి నాకు ఇబ్బంది అనిపిస్తుంది. అసలు ఈ రాజకీయ నాయకులకు, ఈ పార్టీ మారిన వాళ్లకు, నాకు ఈ అసలు ముఖ్యమంత్రి ఎవరున్నా, ప్రభుత్వాలు ఎవరు మారినా అంతకుముందు ఉన్నటువంటి పనులను కొనసాగించడం వాళ్ళ బాధ్యత. అంతకుముందు ఉన్న పనులు కంప్లీట్ అయిన తర్వాత బిల్లులు చెల్లించడం కూడా ఆ ప్రభుత్వం బాధ్యత. అది కూడా కనీస ఇంగిత జ్ఞానం లేదా? ఒక ఎమ్మెల్యేగా గెలిచినాం, గెలిచిన తర్వాత ప్రజలు ఎన్నుకున్నారు, 5 సంవత్సరాలు అవకాశం. మరి చిన్న ఉన్నటువంటి ఆ యొక్క చెరువును పెద్దగా చేయాలనే ఆలోచన వాళ్ళకు రాలేదు. కాగా మరి ఇవాళ వచ్చి ఇవాళ ఈ పార్టీలో గెలిచి ఆ పార్టీలోకి వెళ్ళి అభివృద్ధి కోసం అని వెళ్ళారు. ఇవాళ బీర్పూర్ రోళ్లవాగు ప్రాజెక్టుకు ఒక చిన్న తలుపు పెట్టాలి అంతే, ఆ షట్టరే బిగిస్తలేరు మీరు. బీర్పూర్ రోళ్లవాగు షట్టరే బిగిస్తలేరు. ఇవాళ మళ్ళీ అభివృద్ధి కోసం, అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈ ప్రజలను మభ్యపెట్టడమే అవుతుంది. పోయి మళ్ళీ నేను కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొస్తా అని మాట్లాడడం మరి ఎందుకు అర్థమైతలే. బీర్పూరు మండలాన్ని, ఉమ్మడి సారంగపూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానంటే 10 సంవత్సరాలు ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు? ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు? అప్పుడు కూడా అధికారంలోనే ఉన్నారు. ఒక టర్మ్ ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా ఈ ఎమ్మెల్యేనే మా ఎమ్మెల్యే అని చెప్పేసి ఆనాడు మరి చెప్పినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో చెప్పారు. అంటే 3 టర్ములు దాదాపు మీరు ఏ చెప్తే అది నడిచింది. మళ్ళీ ఇలా అది పోగా నేను బీర్పూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటిస్తా, చేస్తా అని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ పంచాయతీ ముఖ్యమంత్రి ఒక మాట వినటట్లేరు, ఒక ముఖ్యమంత్రి ఒక మాట కాదు, మంత్రులు ముఖ్యమంత్రి మాట వినటట్లేరు, మంత్రుల మాట ముఖ్యమంత్రి వినే పరిస్థితి లేదు.